చూస్తూనే ఉంటాననుకో, దానికేం భాగ్యం గాని. బామా బామా, అబ్బా,
ఏమండి, నీళ్లు రావడం లేదు.
ఆ తెచ్చాగా బకెట్తో తలుపు తీ. ఆ
ఇవ్వండి.
నేను హెల్ప్ చేస్తాగా.
అబ్బబ్బబ్బా, ఏమిటండి?
బకెట్తో నీళ్లు.
అవును, నీళ్ల బకెట్తో రెడీగా ఎలా ఉన్నారు? ఆగిపోతాయని మీకు ముందే తెలుసా?
అదేమిటి ఆఫ్ చేసింది నేనే కదా.
ఎందుకు?
ఎందుకేమిటి భామా, ఇంట్లోంచి వెళ్ళి నువ్వు వారం రోజులు అయింది కదా, నా పరిస్థితి ఏమిటో ఒక్కసారి ఆలోచించావా?
మీకేమండి, ప్రియా పచ్చళ్ళలో ఎన్ని వెరైటీస్ ఉన్నాయో అంతమంది గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారు మీకు.
ఎంతమంది ఉంటే ఏమిటి, బాటిల పచ్చడి కింద బండ పచ్చడికి తేడా లేదా?
నేను బండి పచ్చడా మిమ్మల్ని.
అబ్బా, ఎప్పుడు చూసినా పోటాడతావేంటి, చంపేస్తావా నన్ను?
స్వామి, నేను స్నానం చేయాలి, మీరు బయటికి వెళ్ళండి.
ఏమి? అలాగే. అదే వయ్యా.
ఇదా సార్?
అది కాదయ్యా, దాని యువతలది.
ఇదండి?
వద్దొద్దు.
పోనీ యువతలది.
ఇదా సార్?
ఆ అమ్మాయి బొమ్మయ్యా.
బొమ్మల షాప్ లో కూడా అమ్మాయిల బొమ్మలే కొనాలా?
అది కాదు బామ్మ, బొమ్మలంటే
ఏది కాదు, నా కొడుకును కూడా మీలాగే తయారు చేస్తే ఊరుకోను. వాడు మంచివాడు, గుణవంతుడు, బుద్ధిమంతుడు కావాలి.
చాలు. ఉన్న సినిమా పేర్లన్నీ చెప్పావు, నీకు ఇష్టం వచ్చిన బొమ్మలు కొనుక్కో, నేను పోయి వాడితో ఆడుకుంటూ ఉంటాను. బాబు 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 బాబు
ఐస్ వాటర్ కావాలా?
బాబు,
వీడు నీ కొడుకా?
ఏంట్రా డాన్సు? నా కొడుకు కాకపోతే నీ కొడుకా?
మీ ఆవిడికన్నదా?
అదంతా నీకు అనవసరం.
కాదు, చాలా అవసరం. మీ ఆవిడికి చెప్పిన కట్టుకథ నాకు చెప్తే నేను నమ్మటానికి ఆవిళ్లాగా అమాయకుణ్ణి కాదుగా. ఈ బిడ్డ తల్లి ఎక్కడా? ఏం మాట్లాడవు? నా ప్రశ్నకి నీ దగ్గర సమాధానం లేదు, రాదు. ఒకవేళ తెలిసినా చెప్పు. అందుకే వీడు నా బిడ్డ.
అసలు నువ్వెవరు?
నేనెవరో ముందు ముందు నీకే తెలుస్తుంది. నువ్వు తాచుపాము కోరల్లో ఇరుక్కున్నావన్న సంగతి తెలుసుకో.
నేను
ఏమండి, ఎక్కడున్నారు?
మన మధ్యున్న రహస్యం మూడో మనిషికి తెలియటం నాకిష్టం లేదు.
మీరు ఎక్కడున్నారా?
అవునమ్మా, మీ వారికి కావలసిన వాణ్ణి.
మీరు
మా అనుబంధం చెప్పం, చెప్పుకోలేం, చెప్పకూడదు. వస్తానమ్మా, బాయ్.
ఏమండి, మీకైనంత కావలసిన వారా?
చెప్పాడుగా, వినపడలేదా? చెవుడా? పదా.
రవి, రవి, ఒరే రవి!
ఏంట్రా ఏంటా కంగారు? బీరేస్తావా?
అబ్బా, ఇవన్నీ పెళ్ళవగానే మానేశాను కదరా. అసలేం జరిగిందంటే, వాడెవడో కొత్త వ్యక్తి నన్ను వెంటాడుతున్నాడు. ఆ పసిబిడ్డకి తనే తండ్రినని చెప్పి నన్ను బెదిరిస్తున్నాడా.
తండ్రని చెప్పాడా? ఇంతకుముందు వాడిని ఎప్పుడైనా చూసావా?
చూశాను. ఆ అమ్మాయి ఇంట్లో ఉండగా వచ్చి ఐస్ వాటర్ ఉందా అని అడిగాడు. వాడి మాట చూపు చూస్తుంటే నాకేదో అనుమానంగా ఉందిరా.
ప్రపంచంలో అన్ని రకాలుగా బాధలు పడేవాడిని నిన్నే చూశానురా. ఇప్పుడు ఏదైనా తేడా వచ్చి మనం శవాన్ని పూడ్చిన విషయం బయటపడి ఆ శవం ఇంట్లో దొరికినందుకు నీకు ఉరి శిక్ష, నీకు సహాయం చేసినందుకు నాకు ఉద్యోగం పోవడం ఖాయం.
చచ్చా, నా వల్ల నీకు ఎలాంటి నష్టమూ జరగదురా. ఒకవేళ అలాంటి పరిస్థితి వస్తే ఈ హత్య నేనే చేశాను ఒప్పుకుని ఆ శిక్ష ఏదో నేనే అనుభవిస్తాను.
రే, కొంపతీసాలని పిచ్చి పనులు చేయకురా. ఈసారి వాడు కనిపిస్తే తెలివిగా మాట్లాడి వాడి అడ్రస్ తీసుకో. వాడి సంగతి నేను చూసుకుంటాను.
రే, అప్పడిగితే నన్నే కొడతావురా? ఎన్ని గుండెలు రా నీకు? ఇవాళ నువ్వు నేను తెలిపోవాలి. ఉండరా రే. రేయ్,
అబ్బబ్బా, ఎందుకండి పాట డబ్బుల కోసం వాడితో గొడవ? వాడు అసలే చెంచల్ కూడా దాదా అండి.
వాడు చెంచల్ కూడా దాదా అయితేనే లక్డీ కబుల్ రౌడీనే. నేను పాత సద్గురు అనుకుంటున్నాడు, ఇప్పుడు ఏకే ఫిఫ్టీ సిక్స్ సద్గురునే నేను. తప్పా తప్పా తప్పా.
వద్దండి, ఏమండి?
రేయ్ రేయ్, దమ్ముంటే బయటికి రారా, నా మీద చేసుకుంటావురా? రేయ్, నేనెవరనుకున్నావురా? అంతర్జాతీయ స్మగ్లర్ ముఠా సభ్యుణ్ణిరా, ప్రొఫెషనల్ కిల్లర్ సంఘానికి బ్రాంచ్ మేనేజర్ రా. నన్నే రెచ్చగొడతావురా? పంజాబ్ లో రైళ్లు పేల్చింది, బొంబాయిలో బాంబులేసింది మా ముఠా వాళ్ళేరా. అంతెందుకురా, నక్సలైట్స్ పొద్దున్నే మా ఇంటికి వచ్చి బెడ్ కాఫీ తాగెళ్తారా? మీలాగా అప్పులు తీసుకొని బాకీ లేకొట్టే బద్మాష్ గాళ్ళని చంపేయమని సద్దాం హుస్సేన్ స్పెషల్ గా పంపించారు కనరా. ఇది ఫైన్. మీరా?
ఏ ఎర్లీగా వచ్చావా?
ఇప్పుడు నేను మాట్లాడిందంతా విన్నారా?
మాకెంత కావాలో అంతే విన్నాం.
ఆహా, నేనేంటోనండి అప్పుడప్పుడు మూడొస్తే ఇలా పిచ్చి పిచ్చిగా వాగుతూ ఉంటా.
అదే ఈ గన్ను ఎక్కడిదిరా?
ఇదే ఇది మా అత్తగారు ప్రెజెంటేషన్ ఇచ్చారు.
మీ అత్తగారు ఏమన్నా పూలందేవిరా గన్ను ఇవ్వడానికి?
అయ్య బాబాయ్,
అయితే దేశంలో అరాచకాలు సృష్టిస్తున్న సంఘ విద్రోహ శక్తివి నువ్వే అన్నమాట.
చచ్చా, శక్తా పాడా? ఈ శక్తి ఏమిటో నాకు బాగా తెలుసు. ఏదో పిచ్చి ముదిరినప్పుడు ఇలాగే వాగుతూ ఉంటారు.
నువ్వెవరు? ఈ పెళ్ళానువా?
ఏంటి నువ్వు వాడు అంటారేంటండి? వారి పెళ్ళామా అనొచ్చా?
నోర్మయ్, ఇది పోలీస్ భాష అంతే. ఆ తాళి తీసి మేక్కి తగిలించు, వీడికి ఉరి శిక్ష తప్పదంతే.
ఊరి శిక్ష. అయ్య బాబు,
పారిపోతున్నాడా? పట్టుకో.
Okay sir. ఆగా
అదేంట్రా అని పట్టుకోమంటే వచ్చేసావు?
అమ్మా, ఆడిని పట్టుకోవడానికి నేను వెళ్ళినప్పుడు ఇది మీరు పట్టుకెళ్ళి పోలీస్ స్టేషన్ లో ఇచ్చి భారతరత్న కొట్టేద్దామనా?
ఇది గన్ను పట్టుకుంటే భారత ఇస్తారా ఎవరన్నా?
అది నాకు తెలియదండి. ఏది ఇచ్చినా సరే మన ఇద్దరికి సగం సగం. మీరు భారత, నేను రత్న.
పదండి.
భారతదేశాన్ని కూడా విడదీసేస్తావు ఎలా?
No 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 no, law will kill you, court will hang you. ఇదేమైనా చిన్న కేసా? ఏకే ఫిఫ్టీ సిక్స్ కేసు. ఇలాంటి కేసులో ఇరుక్కుంటే పెద్ద పెద్ద వాళ్ళే బయటకు రాలేక లోపల కూర్చున్నారు. ఆఫ్టర్ ఆల్ నువ్వెంత? ఈ కేసు మనం గెలవం గెలవం గెలవం. నీకు ఊరి శిక్ష తప్పదు తప్పదు తప్పదు.
సార్, ఈ కేసు నుంచి నేను తప్పించుకునే ఛాన్సే లేదా sir?
No chance at all. ఇలాంటి కేసులో మన దగ్గరకు వచ్చిన వాళ్ళందరినీ ఉరి తీశారు.
అయితే నేను వెళ్తాను బాబాయ్.
అదో నువ్వెక్కడికి వెళ్ళినా నీకు ఊరి తప్పదు. పాపం, ఊరి తీసే ముందు నీకెన్ని బాధలు.
ఏం బాధలు సార్?
పోలీసులు బూట్ల కాళ్ళతో నీ డొక్కలో తంతారు.
అయ్యి బాబోయ్,
మోకాళ్ళ నుండి పాదాల వరకు రోకలి బండతో నిన్ను పచ్చడి కింద తొక్కిస్తారు.
అయ్య బాబోయ్,
అంతేకాదు, నిన్ను నేల మీద పడుకోబెట్టి నీ పొట్ట మీద చిట్టెలికలు పెట్టి చిన్న చిన్న కన్నాలు పెట్టిస్తారు.
అయ్య బాబోయ్. సార్, ఈ బతుకు బతకడం కంటే ఆత్మహత్య చేసుకోవడం బెటర్ సార్.
అది పొరపాటే. నువ్వు చెప్పా పెట్టకుండా ఆత్మహత్య చేసుకుంటే నీ పెళ్ళం పక్కింటి వాడితో ఎలక్ట్రికల్ కనెక్షన్ పెట్టుకుందని, అది భరించలేక నువ్వు ఆత్మహత్య చేసుకున్నావని లోకం అంటుంది. చచ్చే ముందు కూడా చచ్చేంత చెడ్డ పేరు.
ఇదేంటి సార్, ఏదో ధైర్యం చెప్తారని మీ దగ్గరికి వస్తే మీరే భయపెట్టి చంపేస్తున్నారు. అసలు నేను ఫ్రీగా చచ్చిపోయే మార్గమే లేదా సార్?
ఎందుకు లేదు, కిరాయి హంతకుల గుండా యూనియన్ నాకు ఒకటి తెలుసు. వాళ్ళకి అడ్వాన్స్ కొట్టేస్తే ఏ ప్రాబ్లము లేకుండా చంపేస్తారు.
నాకు చావంటే చచ్చే భయం సార్.
ఫస్ట్ టైం అలాగే ఉంటుంది మరి, తర్వాత అదే ప్రాక్టీస్ అయిపోతుందిలే. అంతకీ కాకపోతే నీకు తెలియకుండా నీ వెనక నుండి పొడవమనో నరకమనో చెప్తాను, సరేనా?
అంటే మీకు లాయర్ వ్యాపారంతో పాటు కూనీల వ్యాపారం కూడా ఉందండి?
ఏం చేస్తాం, కూటి కోసం కోటి కూనీలు. సరే, అడ్వాన్స్ ఇచ్చి ఫోటో పంపించు.
అలాగేనండి. ఏమండి, నన్ను వెనక నుంచే పొడవమని చెప్పండి, ముందు నుంచి పొడిస్తే హార్ట్ అటాక్ వచ్చేస్తాను.
సర్లేవయ్యా, వెనక నుంచే పొడవమని చెప్తాను, నువ్వు వెనక్కి తిరిగేలాగా చేస్తావు, సరేనా?
అలాగే, thanks అండి, వస్తానండి.
All the best, wish you happy and safe murder.
Thank you sir. వెనక నుంచి murder, all the best.
Hello,
Ice water కావాలా?
నువ్వా?
మీ ఆవిడ రావటంతో అసలు విషయం మాట్లాడుకోలేదు, కానీ మనం మనసు విప్పి మాట్లాడుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి.
నీతో మనసు విప్పి మాట్లాడటమా?
పోనీ మందుబాటిల మూత విప్పి మాట్లాడుకుందాం, వస్తావా?
నేను రాను. నువ్వేం మాట్లాడదలుచుకున్నా ఇప్పుడే మాట్లాడు.
టెలిఫోన్ తీగలకు చెవులుంటాయి. ఏ విషయాలైనా ఫోన్లో మాట్లాడడం నీకు నాకు మంచిది కాదు. సాయంత్రం సరిగ్గా ఐదు గంటలకు భాస్కర్ ప్యాలెస్ హోటల్కి రా.
నాకు రావడం కుదరదు.
నువ్వు వస్తావు, నాకు తెలుసు.
Ice water. ఏమిటండి కంగారు?
కంగారేమిటి? ఐస్ వాటర్ అంత గట్టిగా అరవాలా?
దానికి ఎందుకంత అరుపు? ఏమిటండి అలా ఉన్నారు?
ఎందుకంటే చిన్న టెన్షన్. మా ఎండి బాంబే నుంచి వస్తున్నాడు, ఎయిర్పోర్ట్కి వెళ్ళి రిసీవ్ చేసుకోవాలి. నువ్వు వెళ్ళి బ్రీఫ్ కేసు పట్రా.
హలో ఒరే రవి, నేను రా కృష్ణమూర్తిని.
హలో,
నేను చెప్పానే ఆ బ్లాక్ మెయిలర్.
ఎస్ it? వాడు చెప్పినట్టుగానే హోటల్కి వెళ్ళు. నేను నేను ఫాలో అవుతాను. జాగ్రత్తగా వాడిని ట్రాప్ చేద్దాం.
ఐస్ బీర్ కావాలా?
ఏయ్, ఎవడ్రా నువ్వు? నన్నెందుకు వెంటాడుతున్నావు? నా బాబుకి నీకు ఏమిటి సంబంధం?
అదే ప్రశ్న నేను అడిగితే
నీకు సమాధానం చెప్పవలసిన అవసరం నాకు లేదు.
అలా అన్నావు, బాగుంది. చూడు కృష్ణమూర్తి, నువ్వు హత్య చేసిన అమ్మాయి శవం లేచి నడిచొస్తే అప్పుడు అవసరం వస్తుందేమో.
మిస్టర్, నేను హత్య చేశాను నీకెవరు చెప్పారు?
నాయుడు, నీచే చంపబడ్డ జయంతి చెప్పింది.
ఆమె పేరు జయంత, నీకెలా తెలుసు?
అర్థం లేని ప్రశ్న.
Just a minute.
ఎక్కడికి?
బాత్రూమ్కి
చూడు, నువ్వు పారిపోవాలనుకుంటే నన్ను తప్పించుకుని ఎక్కడికి పోలేవు.
పారిపోవాల్సిన అవసరం నాకేంటి? నువ్వే పారిపోకు, నేను ఇప్పుడే వస్తా. ఏంట్రా ఇంత ఆలస్యం? నీకు ఫోన్ చేద్దామని వస్తున్నాను.
దారిలో జీప్ ట్రబుల్ ఇచ్చిందిరా. ఇంతకీ వాడు వచ్చాడా?
స్విమ్మింగ్ పూల్ దగ్గర వెయిట్ చేస్తున్నాడు. కమాన్.
షిట్, ఏమయ్యాడు?
ఇక్కడే ఇక్కడే కూర్చున్నాడే.
వీడు మనకే మస్కా కొట్టాడనమాట. వాడు నీతో ఏం చెప్పాడు?
ఆ అమ్మాయిని నేనే చంపానట. ఆ అమ్మాయి పేరు జయంతట.
జయంత. ఇంకేమైనా వివరాలు చెప్పాడా?
లేదు, వాడు అడిగిన ప్రతి ప్రశ్నకి ఎక్కడా దొరకకుండా సమాధానం చెప్పాను.
నువ్వేమైనా మాట జారావా? గుడ్. పోలీసులు చూసి పారిపోయాడంటే వాడు ఖచ్చితంగా దొంగ వెధవై ఉంటాడు. నువ్వేం భయపడకు. వాడిసారి నీకు ఫోన్ చేస్తే నాకు చెప్పు. ఏ పార్టుకా పార్టు ఊడదీస్తాను.
గురుగారు,
ఏంటండి ఉరిశిక్ష వేస్తారంతేనా? మీరేసేదేంటండి? నాకు నేనే వేసుకున్న ఉరిశిక్ష.
ఉరిశిక్ష ఏమిట్రా నీ బొంద? ఏకే ఫిఫ్టీ సిక్స్ అని చెప్పి మా డిపార్ట్మెంట్ కే టోపీ వేస్తావురా నువ్వు?
ఏంటి సార్ అది ఏకే ఫిఫ్టీ సిక్స్ కాదా?
కాదా గుట్లే. ఈ విషయం మా ఎస్ఐ గారికి ఫోన్ చేసి ఏకే ఫిఫ్టీ సిక్స్ అని ఘరానాగా చెప్పుకున్నాం కూడా.
అది మా వాళ్ళంతా నమ్మి ఎస్ఐ గారేమో డిఎస్పీ గారికి, డిఎస్పీ గారేమో ఎస్పీ గారికి, ఎస్పీ గారేమో హోమ్ మినిస్టర్ కి, హోమ్ మినిస్టర్ గారేమో చీఫ్ మినిస్టర్ గారికి చెప్పి పార్టీలు కూడా చేసుకున్నారు.
ఫైనల్ గా అది డమ్మి అని తేలింది.
అంత స్టోరీ జరిగిందా?
చోరీ ఏమిట్రా, సస్పెండ్ చేశారు. మళ్ళీ కనపడితే బాయిలెట్తో పొడి చేస్తామని చెప్పి వార్నింగ్ కూడా ఇచ్చారా.
ఏమన్నారు సార్?
పొడి చేస్తామన్నారా?
అయ్యి బాబోయ్, పొడి చేస్తారంటే గుర్తొచ్చింది సార్. నన్ను వెనక నుంచి పొడవమని పదివేలు అడ్వాన్స్ ఇచ్చాను సార్.
ఏంటి వెనక నుంచి పొడవమని గూండాగలకి పదివేలు అడ్వాన్స్ ఇచ్చావా?
అవును సార్.
పదివేలు ఎందుకురా, ఐదు వేల రూపాయలు ఇస్తే హాయిగా మేము ముందు నుంచి పొడి చేసేవాళ్ళంగా.
ఆ విషయం నాకు ఇప్పుడే కదా సార్ తెలిసింది. తప్పగా తప్పగా
రే పారిపోతున్నాడు, పట్టుకో.
అదేమిటి అలా వెళ్తున్నావు, రివర్స్ గేరా?
రివర్స్ గారు కాదు, నా బొంద కాదండి. వెనక నుంచి ఎవడు పొడవకుండా ముందు జాగ్రత్త.
అదేమిట్రా నువ్వు వెటే పిల్ల వీపు వెనకాలే ఉంటుంది కదరా.
ఒరే, మనం సస్పెండ్ అయ్యామన్న మాటే గాని పోలీసులం కదరా.
నిజమేనండి.
నేను వెనక్కి తిరగనురా, నాకు ఇప్పుడు చావాలనిపించడం లేదురా. నీ అడ్వాన్స్ కూడా నాకు అక్కర్లేదురా, వెళ్ళిపో.
రే, అదేం కుదరదు. నా డ్యూటీ డ్యూటీ. ఒకసారి ఒప్పుకుంటే పని ఫినిష్ చేస్తా.
ఒరే, నీ డ్యూటీకో దండం, నీ గుండుకు రెండు దండాలు, నీ పొట్టకై దండాలు. ఇప్పుడు నాకు చావాలనిపించడం లేదురా.
నార్మల్, నీకు అవసరం లేదు, కానీ నాకు అవసరం ఉంది.
పోలీసులు రండి బాబు.
ఏంట్రా
ఏంటంటారేంటండి, వాడు ఆ గుండె వేసుకొని కత్తి వేసుకొని నన్ను చంపేస్తానంటున్నాడు బాబోయ్.
నువ్వేం భయపడకు, ఈ విషయం రిపోర్ట్ రాసి మా స్టేషన్ లో ఆ చలి వాడిని అరెస్ట్ చేసేస్తాం.
నువ్వు వెనక్కి తిరుగు.
నువ్వు వెనక్కి తిరిగి చూపించు బాబు.
ఇలాగా
పోనీ బాబు పోనీ.
అదేంటి బాబు నా ఈపుగాను కూర్చున్నారా?
నీ వీపు కారుకోకపోతే నా వీపు ప్రమాదం రా. తొందరగా పోనీ.
ఎక్కడ పోవాలి బాబు?
చావు కిందంత దూరం పోనీరా.
అదేంటి బాబు యాదంతా మాట్లాడుతున్నారు?
ఈ వాయిస్ ఎక్కడ విన్నట్టుంది. రే ఏకే ఫిఫ్టీ సిక్స్ నువ్వా? నిన్ను తెగ నరక బొమ్మగారి నుంచి ప్రాణానికే ముప్పు తెచ్చావు కదరా. వీటన్నిటికీ కారణం వీడే. వీడు చంపాడు, పీడ వదులుద్ది.
వెనక్కి తిరుగు,
నన్ను చంపబోయి వీడు చచ్చాడేంటి? ఎవరు బాబు నువ్వు? పందిని కాల్చినట్టు కాల్చి చంపేశావు.
మా ముఠా వాళ్ళని నలుగురిని కాల్చి చంపేశాడు ఈ బద్మాష్. అందుకే ఏకే ఫిఫ్టీ సిక్స్ గన్తో కాల్చి చంపేశా.
సార్ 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 సార్, వీడిని ఎవడో ఏకే ఫిఫ్టీ సిక్స్ తో కాల్చి చంపేశారు సార్. అవును సార్. నవ్వుతారండి సార్. అయ్యి బాబు నిజమే సార్.
ఎవడో ఏకే ఫిఫ్టీ కాల్చాడంట, వీడు చచ్చాడంట, వీడి మాటలు మనం నమ్మాలంట.
ఇప్పటి వరకు సస్పెండ్ అయ్యాం, ఈ విషయం రిపోర్ట్ చేసామంటే ఊస్టింగే.
అయినా ఈ గొడవల్లో మనం ఇరుక్కునే బదులు ఏ లారీ నాపి చేంజ్ చేసినా twenty five rupees guarantee.
Sir lorry అండి.
వీళ్ళేం పోలీసులయ్యా బాబు? డమ్మీ గన్నేమో నిజంగానే అనుకున్నారు, నిజంగానే డమ్మీ గన్ అనుకున్నారు. వీడేమో చచ్చిపోయి ఎక్కడ ఉన్నాడు. ఈ శవం, ఈ రిక్షా. అయ్యి బాబోయ్, నాకెందుకు వచ్చింది కూడా బాబోయ్.
ఏమిటిది? పచ్చి మామిడికాయలు పరపరా కొరికేస్తున్నావు. నువ్విలా పచ్చి మామిడికాయలు, పచ్చి మిరపకాయలు, పుచ్చు వంకాయలు తింటే నీ ఆరోగ్యం ఏం కావాలి?
బాబు మన ఇంట్లో అడుగుపెట్టిన వేళ విశేషం ఎంత బాగుందో.
అయితే మాత్రం మామిడికాయలన్నీ ఇలా ఫ్రీగా తినేయాలా?
అబ్బా, మీకేం చెప్పాలన్నా కష్టమే.
అందరూ అలాగే అంటారు. ఏమిటో నాలో ఉన్న స్పెషాలిటీ.
మన బాబు అన్నయ్య కాబోతున్నాడా?
అంతా వాడిష్టమేనా? తండ్రిని నాతో ఒక మాట చెప్పక్కర్లేదా?
మీకు చెప్పడం ఏంటండి, మీరే వాడికి చెప్పాలి.
నేనే వాడితో చెప్పాలా? ఓహో, I see. Congratulations.